హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త, 12,000 రూపాయల స్కాలర్షిప్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది National Means cum Merit Scholarship కింద ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేస్తుంది. ప్రస్తుత విద్యా సంవత్సరం కూడా ఈ పథకం అమలుకు సంబంధించి నోటిఫికేషన్ జారీ అయ్యింది. అయితే ఈ స్కాలర్షిప్కు దరఖాస్తులు సమర్పించేందుకు అర్హతలు ఏమిటి, దరఖాస్తు ఎలా సమర్పించాలి, ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కేంద్ర ప్రభుత్వం 8వ తరగతి తర్వాత విద్యార్థుల డ్రాప్ అవుట్ కాకుండా నివారించి వారిని చదువుకునేందుకు ప్రోత్సహించే ఉద్దేశంతో National Means cum Merit Scholarship తీసుకొస్తుంది. వెనకబడిన వర్గాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ఏడాదికి 12,000 స్కాలర్షిప్ అందించనున్నారు. ఈ స్కాలర్షిప్ కోసం ప్రభుత్వ, ప్రభుత్వ అనుబంధ స్థానిక సంస్థల పాఠశాలల్లో 2025-26 విద్యా సంవత్సరంలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు అర్హులు. అయితే వీరు 7వ తరగతిలో కనీసం 55% మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 50% మార్కులతో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. అలాగే వారి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం కూడా 3.50 లక్షల వరకు మించకూడదు. కేంద్రీయ విద్యాలయాలు, నవోదయాలు, రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులకు ఈ స్కాలర్షిప్కు అర్హులు కాదు. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్ ఉంది. అర్హులైన విద్యార్థులు ఆగస్టు 31వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఇక ఇందుకోసం https://schoolscholarship.government.in వెబ్సైట్లోకి వెళ్ళి కొత్త యూజర్స్ అయితే OTR ప్రక్రియను ఉపయోగించి నమోదు చేసుకోవాలి. ఇక రిజిస్ట్రేషన్ తర్వాత విద్యార్థులు ఫ్రెష్ స్కాలర్షిప్ విభాగంలో NMMSS 2025-26 దరఖాస్తు ఫామ్పై క్లిక్ చేయాలి. అడిగిన వివరాలను ఎంటర్ చేసి అప్లికేషన్ పూర్తి చేయాలి. ఇక మార్క్ షీట్లు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డుతో సహా అవసరమైన పత్రాల స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయాలి. ఇక లబ్ధిదారులను షార్ట్ లిస్టు చేయటం, ఎంపిక చేయటం మెరిట్పై ఆధారపడి ఉంటుంది. ఇందుకోసం రాష్ట్ర స్థాయిలో రెండు పేపర్ల రాత పరీక్షలు నిర్వహిస్తారు. రాష్ట్ర విద్యాశాఖలో MHRD నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం ఎంపిక ప్రక్రియను నిర్వహిస్తాయి. విద్యార్థులు mental ability test, scholastic aptitude టెస్టులలో కనీసం 40% కలిపి మార్కులు సాధించాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు కనీస అర్హత మార్కులు 32%. రాత పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఎంపిక చేసి వారికి 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు స్కాలర్షిప్ అందజేస్తారు. విద్యార్థుల బ్యాంకు ఖాతాల్లో ఏడాదికి 12,000 జమ చేస్తారు.